అవ్వ బోడ కాకరకాయలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. మీరు ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. కరెక్ట్గా వండితే ఈ కూర ఫ్రై అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎట్లా వండుకోవాలో చూపిస్తాం పాండ్రి. మంచిగా మూతమని పాలు పోసి వండుతుంది మా అమ్మ. ముందుగా మీద జర్రంత పొట్టు గీకేసుకొని సన్నగా ముక్కలు కోసి పెట్టుకోర్రి. తర్వాత కూడా మీకు అడుక్కోవచ్చు అన్నట్టు. ఇట్లా సన్నగా ముక్కలు చేసుకున్నాక కడాయిలో జర్రంత నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకొని ఉల్లిగడ్డలు, గన్నె ఎండుమిరపకాయలు, కళ్యామాకు ఇంగు వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అల్లం ఎల్లిగడ్డ ముద్ద కళ్యామాకు వేసుకొని ఒకసారి కలుపుకోర్రి. తర్వాత పసుపు వేసుకొని మనం కోసి పెట్టుకున్న ఈ ఆకాకరకాయలు లేకపోతే బోడ కాకరకాయలు అంటారు కదా, గవి వేసుకొని ఒక్కో రెండు నిమిషాలు కలుపుకోవాలన్నట్టు. మనం ఉడకబెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదా, అది వేసుకుంటే పంట కింద కలుపుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకున్నాం సరిపోదు, ఉప్పు కారం బి కొంచెం అంతా వేసుకోవాలి. మంచిగా మగ్గినాక మొత్తం అని చిక్కటి గోరువెచ్చని పాలు ఉంటాయి కదా, అవి పోసుకొని కలుపుకొని ఒక ఐదు అంటే ఐదు నిమిషాలు ఉడకబెట్టుకురు అనుకోర్రి. లాస్ట్లో మొత్తం అంతా ధనియాల పొడి, నువ్వుల పొడి వేసుకుంటే కమ్మగా ఉంటుంది. కొత్తిమీర బి వేసుకొని తీసుకొని తింటే అన్నంలోకి మస్తు అంటే మస్తు ఉంటుంది. ఈసారి కంపల్సరీ ట్రై చేయండి. చాలా మంది తినరు కానీ ఒకసారి తింటే దీని రుచి ఎరికైతుంది మీకు.